మహా మొత్తం జరిగిన విషయం అంతా చక్రికి చెప్తుంది. ఇట్లా మా అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, సర్టిఫికేట్స్ ఇస్తామన్నారు, నేను తీసుకుని వచ్చేస్తాను అని చెప్తే చక్రి భయపడిపోతాడు. వద్దండి, వాళ్ళు అక్కడికి వెళ్తే మరలా మిమ్మల్ని ఏమైనా అంటారేమో అని అంటూ ఉంటే, లేదు మా వదినే ఫోన్ చేసింది, లేకుంటే నేను కూడా నమ్మేదాన్ని కాదు అని చెప్పని బయలుదేరుతుంది. కానీ ఎందుకైనా మంచిది అని పెద్ది వాళ్ళ తమ్ముడిని, చిన్న తమ్ముడిని కన్నానిచ్చి వెంట పంపిస్తారనమాట. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బాబు ఆ ఇల్లుని చూడగానే షాక్ అయిపోతాడు. వదిన మీది ఇంత పెద్ద ఇల్లా, నువ్వేదో గొప్పింటి ఇంటి నుంచి వచ్చావనుకున్నాను కానీ ఒక పెద్ద రాజు కుటుంబం నుంచి వచ్చావని అనుకోలేదు అన్నట్టు చెప్తాడనమాట. ఇక వాళ్ళ వదిన చూడగానే మహాని హత్తుకొని ఎలా ఉన్నావు మహా అన్నట్టు అడుగుతుందనమాట. ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలని చూస్తే ఆమె దూరం పెడుతుంది. అందులే అంతేకాదు చక్రి వాళ్ళ తమ్ముడు కూడా బయటికి పంపించేస్తుంది, నువ్వు గేటు బయటే ఉండు అని. కనీసం మాట్లాడను కూడా మాట్లాడరనమాట. అది చాలా బాధ అనిపిస్తుంది మహాకి. సరికి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నని మాట్లాడిస్తుంది అనమాట. నన్ను ఎందుకు కన్నారు నాన్న, మీ మాట ఈయనే కూతుర్ని, మీరు చెప్పిన పెళ్లి చేసుకునే కూతుర్ని కనుంటే బాగుండేది కదా, మీ కూతురు మీకు దూరం అయ్యి ఉండేది కాదు కదా అన్నట్టు మాట్లాడుతుంది. అయితే మొత్తం మీద అసలు ఎందుకు వెళ్ళావే, ఎందుకు ఇలాంటి తప్పుడు పని చేశావు, ఇకనైనా ఉండిపోవే, అక్కడ పడిన కష్టాలు చాలు అని వాళ్ళ అమ్మ అడిగితే, నేను ఎందుకు వెళ్ళాను అని మీకు ఇప్పుడు కారణాలు చెప్పినా వినరు. పోలీస్ స్టేషన్లో చెప్పాలని చూశాను, హాస్పిటల్లో చెప్పాలని చూశాను, కానీ మీరు వినలేదు. ఇప్పుడు చెప్పినా మీకు అర్థం కాదు అని చెప్పని నా సర్టిఫికేట్స్ ఇస్తే నేను వెళ్ళిపోతాను. నేను ఇక్కడే ఉంటే నేను చదువుకున్న చదువుకి, నేను కన్న కలలకి ఇక్కడైతే నాకు ఏ అవకాశాలు దొరకవు, అందుకని సిటీకి పారిపోయాను అన్నట్టు చెప్తుంది. నువ్వు చేసిన తప్పుని కడుపులో దాచుకొని నీకు ఒక మంచి భవిష్యత్తుని ఇస్తా ఉండిపోవే అని వాళ్ళ అమ్మ చెప్తుంది. కానీ అంటే నేను తప్పు చేసిన దానిలాగా మీరు చూస్తున్నారా, కడుపులో దాచుకోవడానికి నేను ఏ తప్పు చేయలేదమ్మా, నా ఆశయాల కోసమే నేను వెళ్తున్నాను అన్నట్టు చెప్తుంది. చక్రి ఈలోపే తట్టుకోలేక కన్నాకి ఫోన్ చేసి అక్కడ ఏం జరుగుతుందిరా, టెన్షన్గా ఉంది అని అడిగితే, అన్నయ్య నన్నేమో గేట్ బయటే ఉండమని చెప్పారు, వదిన్నేమో లోపలికి తీసుకుని వెళ్ళారు, అక్కడ ఏం జరుగుతుందో ఏమో నాకైతే తెలియడం లేదు అని చెప్పడంతో ఇంకా కంగారు పెరిగిపోతుంది చక్రికి. కానీ వాళ్ళ నాన్న పెట్టిన డీల్ ఏంటి అంటే, నీ ఆశయాలు, నీ చదువు, నీ కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నావు కదా, మేము చెప్పిన మాట వినాలి అంటే ఇది ఇస్తాం, ఆ పెళ్ళి వద్దనుకునేసి అసలు ఇంట్లోనే మేము చెప్పిన మాట వినేలాగా ఉంటే ఈ సర్టిఫికేట్స్ ఇస్తాను, లేదంటే ఇవ్వను అని చెప్పడంతో మహాకి చాలా అసహ్యం వేస్తుందనమాట. కన్న కూతురు తన కాళ్ళ మీద తను నిలబడాలి అనుకుంటుంది అంటే వీరు ఇప్పుడు కూడా మా మాట విను, నీ మేం చెప్పిన పెళ్లి చేసుకో, నువ్వు తప్పు చేస్తావు, మేము కడుపులో దాచుకొని మా పరువు ప్రతిష్టలు కూడా పక్కన పెట్టుకొని మరి ఇట్లా చెప్తున్నావు అని మాట్లాడుతున్నారు, నా గురించి మీరు ఎప్పుడు ఆలోచించరా, నేను కన్న కలలు వేరు, నేను నేను ఎంచుకున్న ఆశయాలు వేరు, వీటి గురించి ఎందుకు మీరు అనుకోవడం లేదు అంటూ మహాకి కోపం వస్తుందన్నమాట. మహా ఇంకా వాళ్ళ నాన్న సర్టిఫికేట్స్ ఇవ్వకపోవడంతో ఇక అక్కడ నుంచి వచ్చేస్తుంది. కన్నాను వెంట పెట్టుకొని వచ్చేస్తుంది. మామూలుగా అయితే ఏంటి, నయానో భయానో తనని అక్కడే ఉంచేసుకోవాలన్న ప్లాన్లో అయితే వాళ్ళు ఉన్నారు. ఇక మహా నేను అంత వెళ్ళిపోతాను అంటే అంత ఈజీగా వాళ్ళు పంపిస్తారా? ఖచ్చితంగా తనని హౌస్ అరెస్ట్ అయితే చేస్తారేమో అనిపిస్తుంది. ఈ క్రమంలోనే కన్నాకు కూడా దెబ్బలు తగులుతాయేమో. ఇక ఈలోపే చక్రి ఆ టెన్షన్ తట్టుకోలేక అక్కడికి వచ్చేస్తాడేమో. ఇక చక్రినే మహాని వెంట పెట్టుకొని అక్కడి నుంచి వాళ్ళతో కొట్లాడి మరీ ఇంటికి తీసుకొస్తాడేమో.